హిందూ మత విశ్వాసాల ప్రకారం తులసి మొక్కను పవిత్రంగా భావిస్తారు. అయితే తులసి పూజ చేసే సమయంలో కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. అలా చేస్తే మీరెన్ని పూజలు చేసినా ఫలితం రాదు. మన దేశంలో ప్రతి హిందువు ఇంటి ఆవరణంలో తులసి మొక్క ఖచ్చితంగా ఉంటుంది. తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. తులసి చెట్టు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, కొన్ని పూజా కార్యక్రమాల్లో తులసి మొక్కను విరివిగా ఉపయోగిస్తారు. తులసిని నిత్యం పూజించిన వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. అయితే తులసి మొక్కను పూజించేటప్పుడు కొందరు తెలిసి తెలియకుండా కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. అయితే తులసి చెట్టు విషయంలో ఏ ఏ తప్పులు చేయకూడదనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. తులసి మొక్కను ఇంట్లో నాటడం వల్ల ఎన్నో శుభ ఫలితాలొస్తాయి. అయితే ఎండిన తులసి మొక్కలను ఇంట్లో ఉంచడం వల్ల అశుభ ఫలితాలొస్తాయి. అందుకే తులసి మొక్కలు ఎండిపోకుండా నిత్యం నీళ్లు సమర్పించాలి. ఒకవేళ మీ ఇంటి ఆవరణంలో ఉండే తులసి మొక్క ఎండిపోతే దాని స్థానంలో మరో పచ్చి తులసి మొక్కను తెచ్చి నాటాలి. ఎండిన తులసిని ఇంట్లో ఉంచడం వల్ల ప్రతికూల శక్తి ఏర్పడి ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. శాస్త్రాల ప్రకారం ఎండిపోయిన తులసి మొక్కలు ఉంచడం అశుభకరమని శాస్త్రాలలో చెప్పబడింది. అలాగే తులసి పొడి ఉంచొద్దు. ఒకవేళ ఇంట్లో తులసి మొక్క ఎండిపోతే ఆ మొక్కను వెంటనే ఇంట్లో పాతిపెట్టాలి లేదా ప్రవహించే నీటిలో వేయాలి. ఎండిన తులసి మొక్కను ఎప్పటికీ మంటల్లో కాల్చకూడదు. అలా చేస్తే మనకు హాని కలుగుతుంది. తులసి మొక్కని అత్యంత జాగ్రత్తగా తాకాలి. స్నానం చేయకుండా లేదా అపరిశుభ్రమైన చేతులతో అస్సలు తులసి మొక్కను తాకొద్దు. మురికి చేతులతో అసలే ముట్టుకోకూడదు. అంతేకాదు, రాత్రి వేళ లేదా సూర్యాస్తమయం తర్వాత పొరపాటున కూడా తులసి ఆకులను తీయకూడదు. అలాగే ఏకాదశి, ద్వాదశి రోజుల్లో కూడా తులసిని తీయకూడదు. మీకు పూజ కోసం తులసి ఆకులు కావాలంటే ఉదయాన్నే తీయాలి లేదా పూజకు ముందు రోజు ఉదయాన్నే తీయాలి. సాయంత్రం పూట తులసి ఆకులను శాస్త్రాలలో నిషేధించబడింది. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో పాదాల కింద లేకుండా చూసుకోండి. ఎందుకంటే తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఈ కారణంగా తులసి ఆకులను పాదాలతో తొక్కకూడదని లేదా పాదాలతో తాకకూడదని నమ్ముతారు. తులసి ఆకులు నేలపై పడి ఉంటే వాటిని ఎంచుకుని మట్టిలో పాతిపెట్టండి. ప్రతిరోజూ తులసి పూజ చేసి ఉదయం, సాయంత్రం దీపం, ధూపం వెలిగించాలి.